హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ జ్యోత్స్న. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ గార్డెనింగ్ అప్డేట్స్ ప్లస్ ఏంటంటే చిన్న హార్వెస్ట్ అండి. పుష్కలమైన ఖాతాతో ఉంది ఈరోజు. మంచి ఖాతా అండి, సమృద్ధిగా వచ్చినాయి, పుష్కలంగా వచ్చినాయి, పుష్కలంగా ఉంది, కన్నుల పండుగగా ఉంది. అటువంటి మంచి హార్వెస్ట్ ఈరోజు చేద్దాం. ఇప్పుడైతే ఇగో పాలకూర కట్ చేస్తున్నా. ఇందులో రెండే మొక్కలు ఉన్నాయి చూడండి. ఇవి కట్ చేసుకుందాం. పప్పులోకి అయితే మంచిగా సరిపోతుందండి. అసలు టమాటా అయితే ఇగో ఫుల్గా నారు వస్తుందండి. ఇది కొంచెం కలుపు తీసేసి మళ్ళీ కంపోస్ట్ ఇచ్చామనుకోండి సూపర్గా అవుతుంది. ఇగో సరిపోతుంది కదండి పప్పులోకి అయితే. కానీ అక్కడ ఇంకా టబ్ నిండి ఉంది, అది ఇంకొక రోజు కట్ చేస్తా. ఇవాళ నేను పప్పులోకే కట్ చేసుకుంటున్నా అండి. నాకు ఇది ఈ రోజుకి కరెక్ట్గా సరిపోతుంది పప్పులోకి. కొన్ని దొండకాయలు ఉన్నాయండి. మొక్క కొంచెమే చిన్నగానే పారింది, ఎందుకంటే మొన్ననే అంతా నేను కట్ చేసిన అండి. మీకు చెప్పాను మొత్తం అంతా కట్ చేసిన అని. కట్ చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ కాపు అండి, చూసారా. దీనికి తెల్లదోమ సమస్య ఉంటది. ఇటువంటి వాటి కోసం ఏమన్నా నేను మొన్నటి వీడియోలో చూపించాను కదా, మజ్జిగ, పసుపు, తర్వాత ఇంగువ వేసి ఫర్మెంట్ చేసి స్ప్రే చేసింది చూడండి. అవి పారట్లేదు, చనిపోయినాయి. ఇది తెల్లదోమ అండి, చనిపోయి రాలిపోతాయండి. ఇక రాలిపోయి మళ్ళీ మంచిగా కొత్త చిగుళ్ళు వచ్చి కాత ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు దొండకాయలు మంచిగా వస్తాయి, అందుకే నేను మంచిగా కొమ్మలు కట్ చేసేసి ఎరువు ఇచ్చిన అండి. ఎవ్రీ 15 డేస్కి ఏదో ఒకటి ఇవ్వాలి, మీకు అందరికీ తెలిసిందే, కొత్తగా నేను చెప్పేది ఏం లేదు. కాకపోతే నేను చేసేది చెప్తున్నా అంతే అండి, నేనేం చేస్తా అనేది. చెట్టు చిన్నది, కాయలేమో పుష్కలంగా వస్తున్నాయి. ఈరోజు మంచి హార్వెస్ట్లు ఉన్నాయండి, గంపలు గంపలు కాదు కానీ నా దృష్టిలో సూపర్ హార్వెస్ట్ అండి. చూసారా తీగ ఎంత ఉంది చూడండి, కాయలు చూపిస్తాయి ఇప్పుడు. కనీసానికి పావు కేజీ అన్నా వచ్చి ఉంటాయి.
గుత్తులు గుత్తులు అండి ఒక్కొక్క చోటనే. ఈడ 3 వచ్చినాయి చూడండి. ఎండాకాలంలో కొన్ని రకాల కూరగాయలే వస్తాయి మనకు. వాటిని మనకు కాత వచ్చేటి మంచిగా ఎండాకాలము అంతా సమ్మర్ అంతా మనకు హెల్ప్ అయ్యే కూరగాయలు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఇక మార్కెట్ వెళ్ళాల్సిన పని ఉండదు. ఆకుకూరలు, తర్వాత గోరుచిక్కుడు, బీర, బెండ, వంకాయలు ఇవన్నీ వస్తాయండి. ఆల్మోస్ట్ ఒక 2 నెలలు ఖచ్చితంగా మనము పాటించామనుకోండి, సమ్మర్ వెళ్ళిపోతుంది మనకు. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో చూపిస్తాను. ఇదిగోండి. చూడండి, ఇది చూసిందా, మంచి కాత కదా. ఇక్కడ మనకి 2 మిరపకాయలు ఉంచేద్దాము విత్తనానికి. ఇదైతే సన్మిర్చి అండి. ఇది నార్మల్ మిరపకాయ, అంటే వెరైటీస్ లో కాదు, సన్మిర్చే గాని నార్మల్ గా మనకు వచ్చే మిర్చి అండి. పొడుగు పొడుగ్గా చక్కగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇగో కంపోస్ట్ ఎంత వేసాను, ఇదంతా కంపోస్టే. కంపోస్ట్ లో వచ్చిన విత్తనాలతోటే ఇగో టమాటాలు మొలుస్తున్నాయి. మాక్సిమం ఇప్పుడు టమాటా కొనట్లేదండి, అంటే నారు కొనట్లేదు, ఇందులోనే వస్తున్నాయి. ఈడ ఒక 2 వంకాయలు ఉన్నాయి. ఇది కొత్త మొక్క, ఫస్ట్ హార్వెస్ట్ అండి. రౌండ్ వంకాయలు. మొన్న దాంట్లో అన్ని పొడుగు వైలెట్ కలర్ వంకాయలు కట్ చేసుకున్నాం. చారల వంకాయలు ఉండే, అది వైలెట్ ప్లెయిన్ వంకాయలు ఉండే. ఇప్పుడైతే ఇవి రౌండ్ వంకాయలు వచ్చినాయి 2. ఇంకా ఇక్కడ కొన్ని రాములకాయలు ఉన్నాయండి. ఇందులో పింక్ తోటకూర మళ్ళీ వేసాను. సీడ్స్ తయారు చేయాలి ముఖ్యంగా, చాలా మంది అడుగుతున్నారు అంటే ఈ పింక్ తోటకూర సీడ్స్ కావాలని. ఇక్కడ నార్మల్ బెండకాయ స్టార్ట్ అయిందండి, కానీ సీడ్స్ నా దగ్గర మిస్ అయిపోయినాయి, ఇవి మాత్రమే ఉన్నాయి. అందుకని నేను ఫస్ట్ వచ్చిన 2 కాయలు సీడ్కి వదిలేస్తాయి. ఇగో ఇదొకటి, ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి. వీటిని సీడ్కి వదిలేద్దామని వదిలేసినాను. ఇక్కడ చూడండి, ఇగో మన జామ చెట్టు పూత స్టార్ట్ అయింది, మంచిగా పుష్కలంగా పూత వచ్చిందండి.
బాగుంది జామ చెట్టు. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగుంది పూత, చూసారా? ఇదేంటో మీరే కామెంట్ చేయాలి, ఇది దేని ఫ్లవర్స్ అనేది. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీకు తెలియదని కాదు కానీ కామెంట్ చేయండి. ఇక్కడ మిర్చి చూడండి, ఇదిగో కట్ చేసుకున్న వంకర్లు తిరిగిపోయి ఉన్నాయండి. ఇది పొడుగు పొడుగ్గా చూసారా ఎంత బాగుందంటే. ఇది అసలు ఒకటి సీడ్ వదిలేద్దాం, ఇది ఒకటి ఉండాలి ఈ విత్తనం. ఇగో కంపల్సరీ సీడ్ అయితే ఉంచాలండి. ఇది పొడుగున్నాయి, వంకర్లు తిరిగిపోయి ఉన్నాయి. ఇక్కడ చూడండి గుత్తులుగా వస్తున్నాయండి టమాటాలు అయితే. ఇది చూడండి, ఇవన్నీ పడిమలిసిన మొక్కలే అండి. వంకాయ ఇందులో కూడా ఒకటి వంకాయ మొక్క ఉంది. నేను చెప్పాను కదండి పుష్కలమైన ఖాతా అని. ఇక చూడండి, ఇక మీరే చూస్తారు ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయి అసలు పుష్కలంగా అండి. భలేగా వచ్చింది ఖాతా, సూపర్గా వచ్చిందండి. అసలు ఆకులు కనబడట్లేదు. ఇక చూడండి, ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి. హార్వెస్ట్కి అన్ని రెడీగా ఉన్నాయి. ఇగో ఇదిగోండి, ఇదిగో చిన్న బౌల్ తీసుకొచ్చిన బౌల్ నిండాలి. ఇక అసలు ముడత రాలిపోతున్నాయండి. ఇది ఫుల్గా పండినాయి, ఇట్లా బ్లాక్ కలర్ వచ్చినాయి అయితే సూపర్గా తీయగా ఉంటాయి. మన దగ్గర ఈ రెడ్ కూడా రెండు రకాల మొక్కలు ఉన్నాయండి. ఇదేమో కొంచెం చిన్న సైజు వస్తుంది. ఇది ఇంకొక మొక్క అండి, ఇది కొంచెము సైజ్ పెద్దగా వస్తుందండి. ఏం లేదు, ఇది మనము సీజన్ అంటే సీజన్ అంటూ ఏముండదు. కాత అయిపోయిన తర్వాత ఒక 1 month 1.5 month gap ఇచ్చేసి ఆకులు తెంపేసినా కూడా, తర్వాత లేకపోతే పైన ఇలా టిప్స్ అన్ని కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేసి కాత వచ్చేస్తుంది, అంతే అండి. ఇక మీకు తెలిసింది, ఇవి ఫ్లవర్స్ అయితే రావు, డైరెక్ట్ కాయలే వచ్చేస్తాయి. ఈ చెట్టు కూడా పుష్కలంగా కాతతోటి ఉంది. ఇదిగోండి, ఇంకా రెడ్ కలర్ కాలేదు, ఇప్పుడే అవుతున్నాయి. అసలు ఎంత కాత అంటే అంత సూపర్ కాత అండి. ఇది మల్బరీస్ నేను చెప్పాను కదా పుష్కలంగా వచ్చిందని, చాలా పుష్కలంగా వచ్చినాయండి. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే పుష్కలం అండి. ఇక ఇది కొంచెం టైం పడుతుంది.
చిన్న చిన్న ఉంటాయి కదండి, తెంపడానికి టైం పడుతుంది. అసలు మిద్దె తోటలో ఉండాల్సింది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ ఫ్రూట్స్ తోటి. చక్కగా మనము అదేంటి మిల్క్ వేసి మిల్క్ షేక్ కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటది. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు, మిల్క్ షేక్ చేసుకోవచ్చు, సూపర్ గా ఉంటదండి. మంచిగా డార్క్ కలర్ కానీ అని అయ్యే వరకు వదిలేసిన అండి. ఇవి ఇయర్ అంతా వస్తూనే ఉంటాయి మంచిగా. ఇక చూడండి ఎంత రెడ్ కలర్ లోకి వచ్చినాయి చూడండి, మంచిగా పండినాయండి. కొంచెం టైం పడుతుందండి ఇది తెంపడానికి. తెంపిన తర్వాత అన్ని కలిపి చూపిస్తాను. ఇక తోటకు వచ్చినప్పుడు అలా తెంపుకొని తింటూనే ఉంటామండి. కలర్ చూడండి ఎట్లా వస్తుంది. ఇంకా ఉన్నాయండి, కానీ ఇంకా ఇవి బ్లాక్ కలర్ లోకి రావాలి. ఇలా బ్లాక్ అయితేనే టేస్ట్ తీయగా ఉంటాయి, లేకపోతే పుల్లగా ఉంటాయండి. చూసారు కదా, ఇది చిన్న హార్వెస్ట్. పుష్కలమైన మల్బరీస్ తోటి మనము హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా చాలా ఉన్నాయండి చెట్టుకు. అసలు మీకు వీడియోలో ఎట్లా కనబడుతుందో నాకు తెలియదు, కానీ చెట్టుకు అయితే అసలు ఆకులు కనబడనంత కాయలు ఉన్నాయి. చూడండి ఎన్ని కాయలు అంటే ఇక పుష్కలంగా ఉన్నాయండి. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy gardening అండి.